సో సాంగ్తో స్టార్ట్ చేద్దాం కదా. మనకు మన లైఫ్లో ముఖ్యమైన వాళ్ళు ఒక నలుగురు ఉంటారు. మన లైఫ్లో ముఖ్యమైన వాళ్ళు ఒక నలుగురు. ఆ నలుగురు లేకపోతే మన లైఫే లేదు. సో వాళ్ళ ఆ నలుగురు గురించే ఒక సాంగ్ స్టార్ట్ చేసుకుందాం. మీరు ఎవరైనా గెస్ చేయగలుగుతారా ఆ నలుగురు ఎవరు? పేరెంట్స్, టీచర్స్, పేరెంట్స్, టీచర్స్, మంచి మాటలు నేర్పే ఒక మంచి మనిషి. అమ్మ, నాన్న, గురువు, మంచి మాటలు నేర్పే ఒక మంచి మనిషి. వీళ్ళు నలుగురు ఉంటే మన జీవితం ఒక లెవెల్లోకి పోతుంది. సో వాళ్ళ గురించే ఒక పాట పాడుకుందాం. మనం ఇంట్లో ఎప్పుడైనా అమ్మ నాన్నకు దండం పెట్టుకుంటామా? లేదు. పొద్దుగాల పోతాం, ఎక్కడ పోతాం, ఎక్కడ వస్తామో మనకు సంబంధమే లేదు. వాళ్ళ పని వాళ్ళు, మన పని మనం. సో మనం ఇంట్లో ఎలా ఇంట్లో ఎలాగ చేస్తలేం కాబట్టి ఇప్పుడు పాట రూపంలో ఒకసారి వాళ్ళకి దండం పెట్టుకుందాం. నేను ఫస్ట్ ఒక టూ త్రీ లైన్స్ నేను పాడతా, నాతో పాటు మీరు కూడా పాడండి. అమ్మకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా. సో నేనే కంటిన్యూ చేస్తా. అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, చదువు నేర్పిన గురువులందరి పాదాలకు దండం పెడతా, మంచి నేర్పిన మనుషులందరికీ మనసు నిండా దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా. పొద్దుగాల నిదురలేపి లాలపోసి తలను దూవి, పొద్దుగాల నిదురలేపి లాలపోసి తలను దూవి, ముద్దులొలికే బట్టలేసి గోరు ముద్దలు తినిపించి, ముద్దులొలికే బట్టలేసి గోరు ముద్దలు తినిపించి, ఆలను దిద్దించి, ఆలను దిద్దించి నన్ను లక్ష్యానికి చేరాలన్నా అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా. కొడుకా నా బంగారు తండ్రని నాన్న నన్ను ఎత్తుకొని, కొడుకా నా బంగారు తండ్రని నాన్న నన్ను ఎత్తుకొని, నలుగురిలో తిప్పుకుంటూ నవ్వుకుంటూ నడక నేర్పే, నలుగురిలో తిప్పుకుంటూ నవ్వుకుంటూ నడక నేర్పే, నీతి నియమాలతోటి, నీతి నియమాలతోటి నిజాయితీ పంచి పెట్టిన నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా. పాలబుగ్గల పసితనంలో పలకబట్టి బడికి పోతే, పాలబుగ్గల పసితనంలో పలకబట్టి బడికి పోతే, పాలబువ్వా కంటే తీయగా పంతులయ్యే పలకరించే పాలబువ్వ కంటె తీయగా పంతులయ్యే పలకరించే ఆలను దిద్దించి ఆలను దిద్దించి నన్ను లక్ష్యానికి చేరవేసిన గురువుకు దండం పెడతా, అమ్మ నాన్నకు దండం పెడతా, అమ్మకు దండం పెడతా, నాన్నకు దండం పెడతా, చదువు నేర్పిన గురువులందరి పాదాలకు దండం పెడతా, మంచి నేర్పిన మనుషులందరికీ మనసు నిండా దండం పెడతా.